హలో అందరికీ, నేను మీరు మీకు ఈరోజు ఒక కొత్త డ్రై ఫ్రూట్ని పరిచయం చేయబోతున్నాను. దీన్ని మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? చూస్తే దీని పేరేంటో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇది కజకిస్తాన్ కంట్రీ డ్రై ఫ్రూట్ అన్నమాట. ఇది మన ఇండియాలో దొరకదు. సో ఇది పైన షెల్ చాలా గట్టిగా ఉంది. దీన్ని ఓపెన్ చేయడానికి కూడా వాడు ఒక ఓపెనర్ ఇచ్చాడు. సో అది కనిపించట్లేదు నాకు. నేను స్పూన్తో ఫోర్క్తో దీన్ని షెల్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో ఇప్పుడు ఓపెన్ అయింది చూడండి, చాలా గట్టిగా ఉంది. డ్రై ఫ్రూట్ అనేది ఈ విధంగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. సో అక్కడ తయారు చేసే చాక్లెట్స్లో అన్నిట్లో కూడా ఇది ఎక్కువగా యూజ్ చేసేటట్టున్నారు. సో చాక్లెట్స్ కూడా ఇదే ఫ్లేవర్ ఉన్నాయి. సో ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చాలా కమ్మగా ఉంది. అసలు డ్రై ఫ్రూట్ అంటే ఎవరు నమ్మరు. దీని పేరేంటో మీరు ఇప్పటికైనా కనిపెట్టి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Healthy healthy tasty tasty dry fruit. Thank you, thanks for watching, bye.